విజయవాడలో ఇప్పుడిప్పుడే ఆ వరద ఉధృతి అనేది కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. అసలైన నష్టం ఏంటో, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇప్పుడు కళ్ళ ముందు కనిపించబోతూ ఉంది. ప్రభుత్వం అయితే అధికారికంగా 18 మంది చనిపోయారు అని చెప్పి ప్రకటించిన అత్యంత బాధాకరం, విషాదకరం ఏంటి అంటే నిన్న ఒక్కరోజే సాయంత్రం 12 మృతదేహాలు బయటపడ్డాయి. ఇంకా చాలా నీరు తగ్గాలి. లోపల చెట్లల్లో, ఇళ్లల్లో, యా స్తంభానికి ఏ చెట్టుకు ఏ బురదలో ఎవరు ఇరుక్కపోయినరో కానీ బాధాకరం. చాలామందికి ఎవరు ఏమయ్యారో తెలియట్లేదు, వాళ్ళు ఏడున్నారో తెలియట్లేదు, ఎక్కడి వాళ్ళు అక్కడ ఇరక్కపోయారు. ఇప్పటికైతే 10 మృతదేహాలను గుర్తించినా కానీ ఇది 2 మృతదేహాలు ఎవరో గుర్తించలేదు. తగ్గింది కొంచెమే. ఇప్పుడే ఇన్ని మృతదేహాలు, ఇంకెంత ప్రాణ నష్టాన్ని చూడాల్సి ఉంటుందనే భయం అయితే అందరిలోనూ ఖచ్చితంగా ఉంది. మరొకవైపు ఆస్తి నష్టం కూడా. సరే, ఇప్పుడైతే పాపం ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఆహార సరఫరా అయితే చేస్తూ ఉన్నారు. బట్ ఇంకా అందరికీ చేరట్లేదని చెప్పి హాహాకారాలు పాపం అటువంటి వాళ్ళ ఆవేదనలు బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ అన్నం నీళ్లు కాసింత సహాయం ఎవరైనా చేస్తూ ఉన్నాం. అసలైన విషాదం రాబోయే రోజుల్లో వాళ్ళకు మిగిలే ఉంది. మొత్తం వట్టి గోడలతో నిలబడ్డారు. ఆ గోడలు కూడా లేవు కొందరివి, ఉన్నోళ్ళు గోడలతో నిలబడ్డారు. ఇంట్లో ఫ్రిడ్జ్లు, టీవీలు, వాషింగ్ మిషన్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవి ఇట్లాంటి ఐటమ్స్ అనే కాదు, మొత్తం పాత్రలు గీత్రలు ఎవ్రీథింగ్ కొట్టుకొని పోయాయి. సున్నా దగ్గర కాదు, మైనస్ల దగ్గర నిలబడ్డారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ జీవితాలు సున్నా నుంచి మొదలెట్టాల్సి ఉంటుంది. అసలైన విషాదం ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడు ఈ విధంగా వరద తగ్గి నెక్స్ట్ శానిటైజేషన్ చేయాలి. దీని ద్వారా వచ్చే అంటు రోగాలు అసలు ఇటువంటివి చాలా మిగిలి ఉన్నాయి. ప్రభుత్వం చాలా సమర్థవంతంగా, చాలా ఎఫిషియెంట్గా రాజకీయ విమర్శలను పక్కన పెట్టి, వీళ్ళు రాజకీయ విమర్శలు చేయడం మీద దృష్టి పక్కన పెట్టి వాళ్ళనైతే ఆదుకోవాల్సిన అవసరం చాలా ఉంది.